కష్టజీవులు. అది సోడారాజ్యం. సోడారాజ్యం రాణిగారు రథంలో కూర్చొని ఊరు చివర ఉన్న ప్రకృతి దృశ్యాలు చూస్తూ ఆనందించి అక్కడ ఆగింది కాసేపు. సూర్యాస్తమయం చల్లగాలి ఆమెను ఎంతో ఉల్లాసపరిచాయి. ఊరు చివర ఉన్న పేదవారు వచ్చి రాణిగారికి అందమైన పూల గుత్తులు, పండ్లు, కూరగాయలు ఇచ్చి రథంలో పెట్టారు. రాణిగారు అవన్నీ సంతోషంగా స్వీకరించింది. ప్రజలు తన పట్ల చూపిస్తున్న ప్రేమకు, అభిమానానికి రాణిగారు పొంగిపోయారు. మెల్లగా చీకటి పడింది. ఉన్నట్లుండి మేఘాలు వచ్చాయి. సన్నగా జల్లు మొదలైంది. రాణి రథంలో కూర్చుంది. రథసారథి గుర్రాలను అదిలించాడు. వర్షం క్రమక్రమంగా ఎక్కువయింది. రథసారథికి ఏం చెయ్యాలో అర్థం కాలేదు. రథసారథి దగ్గరలో ఉన్న ఇల్లు కోసం చూశాడు. ఒక్క పెంకుటిల్లు తప్ప చుట్టుప్రక్కల ఏమీ ఇల్లు లేవు. తప్పనిసరి అయిన రథాన్ని ఆ పెంకుటిల్లు ముందు ఆపాడు. శబ్దం విని ఆ ఇంటావిడ తలుపు తెరిచి చూసింది. ఎదురుగా రాణిగారిని చూసి ఆమె ఎంతో వినయంతో రాణిగారిని ఇంట్లోకి ఆహ్వానించింది. కుర్చీ వేసింది. రాణిగారు కూర్చున్నారు. రాణిగారు ఆ ఇంటిని పరిశీలనగా చూసింది. ఆ ఇల్లు చాలా శుభ్రంగా ఉంది. ఎంతో చక్కగా అలికి ముగ్గులు వేసి ఉన్నాయి. ఎదురుగా ముగ్గురు అమ్మాయిలు కూర్చొని జొన్న అన్నం పచ్చడితో కలుపుకొని తింటున్నారు. ఆ అమ్మాయిలు నిండుగా, పుష్టిగా, ఆనందంగా కనిపించారు. ఎంత పేద తిండి తింటూ వారు అంత అందంగా, పుష్టిగా, ఆనందంగా ఎలా ఉన్నారు అని ఆశ్చర్యపోయింది. ఆ సంగతి, ఆ పిల్లల పేర్లు, వారి ఆరోగ్య రహస్యాన్ని తల్లిని అడిగింది. అందుకు ఆ తల్లి, నా పిల్లల పేర్లు పావని, ప్రకాశిని, జ్ఞాపకశక్తి. మా వారు త్రామశిల్పి, వారు కాలం చేశారు. ఈ పిల్లలు వారి తండ్రి దగ్గర పంచలోహ శిల్ప విద్యను చక్కగా నేర్చుకున్నారు. వీరు పంచలోహ దేవుని విగ్రహాలు శిల్పించి దేవాలయాలకు సరఫరా చేస్తారు. ఈ పిల్లలు ఆనందంగా ఉండటానికి కారణాలు వాళ్ళు కష్టజీవులు. కష్టపడి సంపాదించిన ధనంతో భోజనం చేస్తున్నారు. ఇతరుల నుంచి ఏమీ ఆశించరు. బయట ప్రపంచంలోని దేనిని ఆశించరు, ఆకర్షింపబడరు అని చెప్పింది. రాణిగారు వారి ఆరోగ్య రహస్యాన్ని, ఆనంద రహస్యాన్ని తెలుసుకొని ఆశ్చర్యపోయింది. వారికి సమ్మతమైతే మా ఆస్థానంలో శిల్పులుగా పదవి ఇస్తాము, ఆ పదవిని అధిరోహించాలి అని చెప్పింది. వారు దానికి సమ్మతించారు. నీతి: కష్టించి పనిచేసేవారు ఎల్లప్పుడూ ఆనందంగా, ఆరోగ్యంగా ఉంటారు.